సప్తవర్ణాల సమ్మేళనం హోళీ. మిఠాయిల్లో రారాజు మన ఆలివ్. అకేషన్ ఏదైనా ఆలివ్ మిఠాయిలతోనే.
కార్యక్రమానికి ముఖ్య అతిథులు జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పెద్దలు pawan kalyan గారు, వేదిక మీద ఉన్నటువంటి అనేక పెద్దలు, ఇక్కడికి విచ్చేసినటువంటి అశేష ప్రజానికానికి అందరూ కూడా మొట్టమొదటిగా నా హృదయపూర్వక నమస్కారం. ఈ భారతదేశంలో అనేక రాజకీయ పార్టీలు ఉంటాయి. ప్రతి రాజకీయ పార్టీ కూడా ప్లేనరీ సమావేశాలు ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. కానీ ప్లేనరీ సమావేశాలకి బస్సులు తరలించటం, రైళ్లు తరలించటం వేరే పార్టీలు చేసినా ఇందులో 10% కూడా సక్సెస్గా అనేటువంటి పరిస్థితులు మనం చూస్తాం. కానీ ఎటువంటి సహాయ సహకారాలు లేకుండా pawan kalyan గారి కోసం ఈ రాష్ట్రమే కాదు ఇతర రాష్ట్రాల నుంచి మీ సొంత ఖర్చులతోటి వచ్చినటువంటి ఈ జన సైన్యం ఏదన్నా ఉంది అంటే అది pawan kalyan గారి అధ్యక్షతన ఉన్నటువంటి ఈ జనసేన పార్టీ ఒక్కదానికే దక్కుతుంది అనేటువంటి సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ మధ్య మనం చూసాం, ఉప ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు pawan kalyan గారిని గురించి ఒక అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఒక కార్పొరేటర్ స్థాయితో పోల్చారు. జన సైన్యం ఇది పూర్తిగా ఖండిస్తా ఉంది మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, మన దేశ ప్రధాని గారే pawan kalyan గారిని గురించి సాక్షాత్తు పార్లమెంటు సెంట్రల్ హాల్లో ఏ పవన్ నహీ హై ఆంధీ హై అన్నారు దేశ ప్రధాని గారు. ఆయన పవన్ కాదు ఒక తుఫాను అని చెప్పి చెప్పారు. ఈరోజు ఎన్డీఏకి, కూటమికి ఇటు రాష్ట్రంలో కానీ అటు దేశంలో కానీ ప్రభుత్వాలు ఏర్పడినాయి అంటే అది ఒక్క pawan kalyan గారి ద్వారానే ఏర్పడింది అనేటువంటి విషయం అటు ఢిల్లీ పెద్దలకు తెలుసు, దేశంలో ఉన్నటువంటి అనేక రాజకీయాల నాయకులకు తెలుసు. మీరు అలాంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యలను చేయటం జన సైన్యాలను బాధేస్తుంది. మీరు అలాంటి వ్యాఖ్యలు చేశారు కాబట్టి ఈరోజు మీకు 11 సీట్లకే మాత్రమే మిమ్మల్ని కూర్చోబెట్టారు. ఆ 11 సీట్లకే ఏం చెప్పారో తెలుసా అర్థం? మేము పులివెందులకి ఎక్కువ, కడపకి తక్కువ అనేటువంటి విషయాన్ని మీకు ప్రజలు చెప్పారనేటువంటి విషయాన్ని సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాను. మొన్న జరిగినటువంటి మహారాష్ట్ర ఎన్నికల్లో pawan kalyan గారు వెళ్తే ఎక్కడెక్కడ ప్రచారం చేశారో ఆ సీట్లన్నీ కూడా బ్రహ్మాండంగా గెలిచినాయి. ఆ విషయాన్ని మాకు స్వయంగా నేను ఉదయ్ శ్రీనివాస్ గారు వెళ్తే అమిత్ షా గారే చెప్పారు, బ్రహ్మాండంగా ప్రచారం చేసి ఎన్డీఏకి మాకు మద్దతు పలికారు మహారాష్ట్రలో కూడా. అలాంటి వ్యక్తి మరి ఈరోజు pawan kalyan గారు ఇంగ్లీష్ మాట్లాడగలరు, హిందీ మాట్లాడగలరు, అలాగే తమిళ్ మాట్లాడగలరు, కన్నడ మాట్లాడగలరు, అన్నిటికంటే తెలుగు బ్రహ్మాండంగా మాట్లాడగలరు. మీరు తెలుగుకి ఎక్కువ, ఇంగ్లీష్కి తక్కువ మిస్టర్ జగన్ రెడ్డి అనేటువంటి విషయాన్ని కూడా సందర్భంగా మనవి చేసుకుంటూ, ఈరోజు మొన్న నన్ను ఉదయ్ శ్రీనివాస్ గారిని కలిసి pawan kalyan గారు పార్లమెంట్లో ఏ ఏ సబ్జెక్టులు మాట్లాడాలి, చేనేత కార్మికుల గురించి మీరు ఏ ఏ సబ్జెక్టులు మాట్లాడాలి, అలాగే అగ్నికుల క్షత్రియుల గురించి ఏ రకంగా మాట్లాడి, అలాగే బీసీ కులాల గురించి ఏ రకంగా మాట్లాడాలి, ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకొని మాకు చెప్పారు. ప్రజల పట్ల అవగాహన కలిగినటువంటి వ్యక్తి pawan kalyan గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటూ ఆయన బాటలో నడవాల్సినటువంటి బాధ్యత మన అందరికి కూడా ఉందని సందర్భంగా మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
గౌరవనీయులు.
జై pawan kalyan, జై జనసేన.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.